thularasiలో జన్మించిన జాతకుల జీవితంలో ఏం జరగబోతుంది, అసలు ఎందుకు మీరు గజగజ వణికిపోతారు, మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటన చోటు చేసుకోబోతుంది, ఎందుకు మీరు భయభ్రాంతులకు గురవుతారు, అసలు అక్టోబర్ 14వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనే విషయాల గురించి తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasiలో జన్మించిన జాతకుల జీవితంలో అక్టోబర్ 14వ తేదీ మంగళవారం రోజున గోచర పరంగా గనక ఒకసారి మనం చెక్ చేసినట్లయితే మధ్యస్థం నుండి చెడు ఫలితాలు ఎక్కువ గోచరిస్తున్నాయని చెప్తున్నారు పండితులు. మీ పైన ఈ సమయంలో ఏలినాటి శని అలాగే జన్మశని ప్రభావం కూడా ఎక్కువగా ఉందని అంటున్నారు. అయితే ఏంటనంటే ఈ సమయంలో మీరు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలని గుర్తుపెట్టుకోండి. ఇప్పటికీ మీలో చాలా మంది ఎన్నో రకాలుగా దరిద్ర బాధలన్నీ అనుభవిస్తూ ఉండొచ్చు అండి. కొంతమందికి పరిస్థితి బాగానే ఉంటుంది. మీరు ఏదైతే అనుకుంటారో ఆ విషయాల్లో పర్టికులర్గా కొన్ని విషయాల్లో మరీ అంటే ఆర్థికంగా ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఆర్థికంగా ఎన్నో రకాలుగా మీరు ఫేస్ చేయలేని బాధలు ఉండవండి. అప్పులు కావచ్చు, ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే డబ్బులు దొరక బాధలు పడి ఉండొచ్చు, ఇలా చాలా జరుగుండొచ్చు. ఒక్కొక్కసారి చెప్పాలంటే చేతులు చిల్లిగవ్వ లేకుండా ఎన్నో రకాల బాధలు కూడా పడి ఉండొచ్చు. అయితే ప్రస్తుతం మీకు పర్లేదు కొంతమందికి, మరీ ఇంకొంతమందికి ఏంటంటే పరిస్థితి మరీ దిగజారినట్లు అయిపోతుందండి. చేతిలో రూపాయి లేకుండా తినడానికి తిండి లేని పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే అటువంటి వారు ఇంకా ఊహించలేని దీనస్థితిలోకి చేరుకోబోతున్నారు. ధైర్యంగా ఉండండి, అధైర్యపడొద్దు. కష్టాలు వచ్చిన తర్వాత సుఖాలు కూడా వస్తాయండి. కాకపోతే వెయిట్ చేయాలి, తప్పదు. కాకపోతే మనం చెప్పుకోనుకుంది అక్టోబర్ 14వ తేదీ కాబట్టి మనం కేవలం ఆ ఒక్క రోజు మాత్రం తెలుసుకోబోతున్నామండి. కాకపోతే మీకు కనుక మంచి రోజులు రావాలని ఎప్పుడైతే వెయిట్ చేస్తూ ఉన్నారో, ఎప్పుడెప్పుడు వస్తాయనుకుంటున్నారో, పర్టికులర్గా చెప్పాలి అంటే ఒక 14 డేస్ తర్వాత, ఒక 14 రోజుల తర్వాత మీ జీవితంలో మార్పులు వస్తాయండి. కాకపోతే ఈ అక్టోబర్ 14వ తేదీన మాత్రం మీకు వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, కాస్త అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండేందుకు ఎంత ప్రయత్నించినా కానీ అది మీ వీలు కాదు. ఇంకో విషయం ఏంటి అంటే ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు మీరు ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువవుతూ ఉంటాయి. రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడుతుంటాయి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదని చెప్తున్నారు పండితులు. ఇకపోతే వ్యాపారంలో సమస్యలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది అనేది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఇకపోతే ఒత్తిడి వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం అనేది ఉంటుంది. ఇక రైతులకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయండి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్తున్నారు పండితులు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక కొంతమంది మాటల వల్ల మీరు బాధపడాల్సిన సిచ్యువేషన్ కూడా ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడిన వివాదాలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. అయితే thularasi వారికి ప్రేమపరమైన విషయాలు మాత్రం అనుకూలిస్తాయి. అలాగే పెళ్ళిన వారు తమ జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. మంచి అన్యోన్యత అనేది మీ మధ్య నెలకొంటుంది. ఇక ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం అనేది ఉంటుంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు అనేది మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు అనేవి కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా ఒక పని స్టార్ట్ చేసినట్లు, ఒకవేళ స్టార్ట్ చేయాలి మీరు ప్రారంభించారనుకోండి, అంటే ఒక పని ఏదైనా ప్రారంభించాలనుకున్నప్పుడు మీరు ఆ పనికి తగ్గట్లుగా మీరు రెడీ అవుతున్నప్పుడు అది పూర్తయినట్లు అనిపిస్తుందండి. ఏదైనా పని మీరు ప్రారంభించినప్పుడు పూర్తయినట్లు అనిపిస్తుంది. కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది మొత్తం కూడా తారుమారైపోతుంది. ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉంటాయన్నమాట. ఎంత కష్టపడిన ఫలితం మాత్రం పొందలేక ఇబ్బంది పడుతుంటారు. కేవలం మీ యొక్క మంచితనంతో మాత్రమే గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు. ఇకపోతే ఈ సమయంలో మీరు చేయని తప్పులకు కూడా thularasi వారు శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఈ ఏడాది అంతే సంగతులు. కాంట్రాక్టు ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలండి. లేదంటే ఆ తర్వాత అది జరగని పనే కింద మనం లెక్క తీసుకోవాలి. ఇక thularasi వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు, అప్పుల బాధలు ఎక్కువైపోతూ ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారు వ్యాపారులు విపరీతంగా నష్టపోయేందుకు అవకాశాలు ఉంటాయండి. ఇక కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. thularasi విద్యార్థులకు మాత్రం అత్యద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కళాశాలల్లో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలి అనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు అనేవి కోల్పోకుండా మీరు నిలబెట్టుకుంటే, అంటే ఏవైనా సరేనండి, కళాకారులకు నూతన అవకాశాలు, కొత్త అవకాశాలు రావడం కన్నా కూడా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడేందుకు మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఫలించేందుకు అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇక మీకు పెద్దగా చెప్పుకోదగ్గగా పెద్ద అత్యద్భుతంగా లేకపోయినా కూడా పరిస్థితి అనేది అలాగా గడిచిపోతూ నడుస్తూ ఉంటుంది. ఇక ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు. ఈ రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాన్ని ఇస్తుంది. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా పెద్దగా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. ఇక thularasi వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాలు కాస్త ఇబ్బంది పడతాయి. కాబట్టి చర్చించి నిర్ణయాలు తీసుకోండి.
ఇకపోతే అక్టోబర్ 14వ తేదీ మంగళవారం సాయంత్రం 5:55 తర్వాత తులారాశి వారు ఎందుకు గజగజ వణికిపోతారంటే, ఎవరైతే మీరు ఏదైనా సరే వ్యాపారం, వృత్తి, ఉద్యోగం, నార్మల్గా కుటుంబ పోషణకు సంబంధించి ఎవరైతే అప్పులు చేస్తారో అటువంటి వారు గజగజ వణికిపోతారు. ఎందుకు ఈ విధంగా ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది అంటే, ఆ యొక్క అప్పులు మీరు ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారో ఆ వ్యక్తులు మీ ఇంటి మీదకి రావడం జరుగుతుంది. దాంతో ఏం చేయలేని పరిస్థితులు, వారికి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో వణికిపోతారనమాట. వారు అడిగే ప్రతి ప్రశ్నకు వారికి మీరు ఇవ్వాల్సిన డబ్బు ఏదైతే ఉంటుందో అది కట్టలేక భయపడిపోతారు, భయభ్రాంతులకు గురవుతారు. ఎందుకంటే ఆ యొక్క ఎదుటి వ్యక్తులు బిహేవియర్ ఆ విధంగా ఉంటుంది కాబట్టి వారిని ఏదో ఒకటి మీరు చెప్పి కన్విన్స్ చేయండి, కాంప్రమైజ్ చేయండి. పలానా తేదీకి ఇస్తానని చెప్పి ఖచ్చితంగా మీరు తల తాకట్టు పెట్టిన ఆ రోజుకి ఇస్తానని చెప్పి మీకున్న కొద్ది గొప్ప ఆస్తి కావచ్చు, లేదంటే వేరొకరి దగ్గర అప్పు తీసుకుని కానీ వారి అప్పు వారికి తీర్చేసేయండి. మీకు ఆ తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ధైర్యంగా ఉండొచ్చు. సో చూసారు కదా తులారాశి వారు, అక్టోబర్ 14వ తేదీ మంగళవారం సాయంత్రం మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.